గులాబీ గూటికి కాంగ్రెస్ నేతలు పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన కేటీఆర్. వాస్తవానికి మరి ఇప్పుడు మన హైడ్రా పేరు కింద చాలా మంది పేదల ఇండ్లు అయితే పోయినాయి. వాళ్ళందరూ కూడా హైదరాబాద్ పట్టణంలో ఉన్న ఈ రాజేంద్ర నగర్ కానీ ఇట్లా ప్రతి ఒక్క ఆ నియోజకవర్గాల నుంచే ఎక్కువ జాయిన్ అవ్వడానికి అయితే చాలా అవకాశాలు ఉంటాయి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పేద ప్రజలు అంటే హైడ్రా అనేదే మంచిదేనేమో మనకు తెలియదు, కానీ పేద ప్రజలు ఇల్లు పోవడం మాత్రం మంచిది కాదు కదా. అక్కడనే వాళ్ళ వాళ్ళ బతుకు తెరువే అక్కడి నుంచి వాళ్ళ కొనసాగుతుంది కాబట్టి ఆ బతుకు తెరువేనే పొట్టగొట్టినందుకు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్ బీఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం అనేది పెద్ద తప్పేం కాదు ఇది. సో వాస్తవానికి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు రాజకీయంగా లేకుండా అయిపోయింది. మరి ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ డబ్బా కొట్టుకోవడమే తప్ప, పార్టీ సపోర్ట్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయడమే తప్ప, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఇది తెలంగాణ రాష్ట్రం అని పరిపాలించే నాయకులు చాలా రోజు రోజుకి దిగజారిపోతున్నారు. బాధ్యత ఉన్న నాయకులు అట్లా చేస్తే మరి ఈ అమాయకమైన ప్రజల బతుకులను ఎవడు మారుస్తారు? వాళ్ళ చేత ఓటేపించుకొని ఈ ప్రజలను నట్టనడుమున ముంచి కులాలు మతాలు అని కుల మతాలకు భేదం లేకున్న ఈ తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కులాలకు మతాలకు చాలా ఘోరంగా కుల పిచ్చిలు మత పిచ్చిలు వచ్చింది. అందరూ సమానమే, అందరం ఒకటే అని ఏ ఒక్క నాయకుడన్నా అంటున్నాడా? ఎవ్వరు కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ లిస్టు మొత్తం తీసే మిత్రులారా, ప్రతి నియోజకవర్గంలో ఎవరికి పెత్తనం ఉన్నది, ఎవరి దగ్గర అధికారం ఉన్నది, ఎవరు చెలాయిస్తుండ్రు, ఎవరు నష్టపోతున్నారో మేము ఖచ్చితంగా అవన్నీ కూడా చూపిస్తాం. తెలంగాణ సబ్బండ వర్గాల కోసం, పేద ప్రజలందరి కోసం, మరియు అగ్రకులాలో ఉన్న పేదల కోసం కూడా పోరాడమే మా లక్ష్యం.